గురుగారు, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి కేవలం కేతుగ్రహం మాత్రమే యోగిస్తుంది. 8 గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పరిస్థితులు సానుకూలంగా లేవు కాబట్టి ప్రతి అంశాన్ని లోతుగా ఆలోచించి అధైర్యపడి నిరుత్సాహం చెంది భయభ్రాంతులకు గురి కావద్దు. స్పష్టమైన భావజాలంతో ధైర్యంగా, విశ్వాసంతో, నమ్మకంగా, ఒక ప్రణాళికాబద్ధంగా సకాలంలో మీరు ఈ వారంలో ఏ పని చెయ్యాలి అని అనుకుంటున్నారో ఆ పనులు చక్కగా స్పష్టంగా ఆలోచనలు తీసుకొని నిర్వర్తించండి. అనుమానం వస్తే మళ్ళీ ఆలోచించండి. ఒక్కసారి పని మొదలుపెట్టిన తర్వాత మళ్ళీ ఇక మార్పులు చేర్పులు చేయొద్దు. ఎంత చేసినా ఏం చేసినా ముందే పని ప్రారంభించడానికి ముందే అవన్నీ చేసుకోండి. ముఖ్యమైన కార్యక్రమాల్లో మీ అనుభవం రక్షిస్తుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. నష్టాలు రాకుండా ఆర్థికంగా జాగ్రత్త పడాలి. రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దు. ఎదురు చూస్తున్న పనుల్లో ఆశాభంగం కలిగే అవకాశం ఉన్నది కాబట్టి ఎక్కువగా అంచనాలు పెట్టుకోకుండా శ్రమకు తగిన ప్రతిఫలం వచ్చేటట్టుగా ప్రయత్నాలు చేయండి. ఆలోచనలు కార్యాచరణ రూపంలోకి వచ్చినప్పుడే కృషి ఫలిస్తుంది. ఇది కేవలం ఊహలకే పరిమితం కాకుండా మంచి చెడులకు అతీతంగా మీ కార్యసాధన ఉండాలి. సమిష్టి కృషి ఫలిస్తుంది. ఉద్యోగంలో సకాలంలో కర్తవ్య దీక్షతో పనిచేయండి. అసహనానికి గురి చేసేవారుంటారు. ఓర్పుతో వ్యవహరించండి. శాంతంగా సంభాషించండి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా తెలివిగా పనిచేయాలి.
ఏ స్తోత్రాలను పఠించాలి?
మీనరాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
గురుగారు, మీనరాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.